అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో విద్యుత్ శాఖలో మూడు వేల రెండు వందల అరవై ఉద్యోగాల భర్తీ కోసం ఈ సంవత్సరం నోటిఫికేషన్స్ విడుదల కాబోతున్నాయి. ఏ ఏ పోస్టులు భర్తీ చేయబోతున్నారు, వీటికి ఉండవలసిన అర్హతలు ఏమిటి అనే వివరాలన్నీ ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి పూర్తి సమాచారాన్ని తెలుసుకోండి. ఈ వీడియో మీ మిత్రులలో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పనిసరిగా వారందరికీ కూడా షేర్ చేయండి. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనం చూసుకున్నట్లయితే సాక్షి దినపత్రికలో ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం అంతా కూడా రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డిస్కంలలో మూడు వేల రెండు వందల అరవై కొత్త కొలువులు అని చెప్పి న్యూస్ అయితే పబ్లిష్ చేశారు. భర్తీ చేయబోయే ఉద్యోగాల్లో రెండు వేల ఎనిమిది వందల పన్నెండు జూనియర్ లైన్మెన్ ఉద్యోగాలు ఉన్నాయి, మూడు వందల ముప్పై సబ్ ఇంజనీర్ ఉద్యోగాలు ఉన్నాయి, నూట పద్దెనిమిది అసిస్టెంట్ ఇంజనీర్ ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. ఈ పోస్టుల భర్తీ కోసం త్వరలోనే నోటిఫికేషన్స్ విడుదల కాబోతున్నాయని చెప్పి ఈ న్యూస్లో వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. మరికొంత సమాచారం క్లియర్గా చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర విద్యుత్ సంస్థల్లో కొలువుల జాతర ప్రారంభం కాబోతుంది అని ఇచ్చారు. వరంగల్ కేంద్రంగా పనిచేసే ఉత్తర తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలో రెండు వేల రెండు వందల పన్నెండు జేఎల్ఎం పోస్టులు అయితే ఉన్నాయి. జేఎల్ఎం పోస్టులు అంటే జూనియర్ లైన్మెన్ పోస్టులు. అలాగే ముప్పై సబ్ ఇంజనీర్ పోస్టులు ఉన్నాయి, పద్దెనిమిది అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులతో పాటుగా హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలో ఆరు వందలు జూనియర్ లైన్మెన్ పోస్టులు అయితే ఉన్నాయి, మూడు వందలు సబ్ ఇంజనీర్ పోస్టులు ఉన్నాయి, వంద అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులు అయితే ఉన్నాయి. వీటన్నింటి పోస్టులను కూడా భర్తీ చేసేందుకు నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఈ విద్యుత్ సంస్థలు అనేవి తెలంగాణ రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి అయినటువంటి టీజీఈఆర్సీకి ఒక నివేదిక అయితే ఇచ్చాయి. అందులో ఈ వివరాలన్నీ కూడా స్పష్టం చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ వీలింగ్ టారిఫ్ వార్షిక ఆదాయ అవసరాల పిటిషన్లలో విద్యుత్ సంస్థలు ఈ కొత్త నియామకాల అంశాన్ని ప్రస్తావించడం కూడా జరిగింది. అయితే ఈ పోస్టులకు ఉండవలసిన అర్హతలు ఏమిటి అనేది చాలామందికి సందేహాలు అయితే ఉంటాయి. జేఎల్ఎం లేదా జూనియర్ లైన్మెన్ అనే ఉద్యోగాలకు ఐటీఐ విద్యార్హత ఉన్నవాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. పాలిటెక్నిక్ డిప్లొమా పూర్తి చేసిన వారు సబ్ ఇంజనీర్ అనే ఉద్యోగాలు ఉన్నాయి కదా, వీటికి ఎలిజిబుల్ అవుతారు. వీటితో పాటుగా బీఈ లేదా బీటెక్ అభ్యర్థులు అసిస్టెంట్ ఇంజనీర్ ఉద్యోగాలకు అర్హులైతే అవుతారు. ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేవి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోనే విడుదల చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఉద్యోగాల భర్తీకి ఈ రెండు డిస్కమ్లు కూడా త్వరలో ఒకేసారి నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయబోయే అవకాశాలు ఉన్నట్టుగా ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం మనకి తెలుస్తుంది.
కాబట్టి ఐటీఐ, డిప్లొమో, బీఈ లేదా బీటెక్ వంటి క్వాలిఫికేషన్స్ ఉన్నవారికి ఇది గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో చాలా సంవత్సరాల తర్వాత విద్యుత్ శాఖలో junior linemen, sub engineer, assistant engineer ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్స్ జారీ కాబోతున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరంలోనే మనకి ఈ నోటిఫికేషన్స్ అయితే విడుదల కాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. నోటిఫికేషన్కి సంబంధించిన ఎలాంటి సమాచారం వచ్చినా మన ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా మేము తెలియజేస్తాము. వాటిని మీరు మిస్ అవ్వకూడదంటే మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్పై సెలెక్ట్ చేస్తే మేము ఉద్యోగాలకు సంబంధించి ఎలాంటి సమాచారాన్ని మీకు తెలియజేసినా వెంటనే తెలుసుకుంటారు. కాబట్టి ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.